KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం రెండు వందల పడకలు కలిగిన హాస్పిటల్, యాభైకి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, అరవై మూడు ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, M R I scan, C T scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ఈఎన్టీ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి seven six double nine six double nine four double nine.
నమస్కారం, sitinews తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీఎంసీ రిజిస్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కారణంగా ఏపీఎంజీ విద్యార్థులు విజయవాడ ఎన్టీఆర్ నిరాహార దీక్షకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వైజాగ్, తిరుపతికి చెందిన విద్యార్థులు మనోజ్ఞ, చైతన్య మాట్లాడుతూ, గత ఒకటిన్నర సంవత్సరం నుంచి ఏపీఎంసీ చుట్టూ తిరుగుతున్నామని, మా సమస్యను పరిష్కరించండి, మా పిఆర్లు మాకు ఇవ్వండి, అడుగుతున్నా పట్టించుకోవడం లేదని ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. దీనివల్ల విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని ఆలోచన చేసి వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీలోని అన్ని జిల్లాల నుండి విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేమందరం ఫారెన్ మెడికల్ విద్యార్థులం అండి. అక్కడ డిగ్రీ చదువుకొని ఎంబీబీఎస్ చేసి ఇక్కడికి వచ్చి ఒక కష్టమైన పరీక్ష పాస్ అయిన తర్వాత వీళ్ళు ఇచ్చిన నిర్దిష్టమైన ఇంటర్న్షిప్లు చేసి ఈ డాక్టర్స్ డే రోజు అందరూ డాక్టర్స్ గా సెలబ్రేట్ చేసుకుంటుంటే మమ్మల్ని కనీసం డాక్టర్లుగా గుర్తించి మాకు రిజిస్ట్రేషన్లు ఇవ్వండి అని ఈ రోజు మేము రోడ్లెక్కి అడుక్కుంటున్నాము. ఇది పోరాటము కాదు, ఎవరి మీద వ్యతిరేకత కాదండి. కేవలం మా గుర్తింపు కోసం మేము మేము అడుక్కుంటున్నాం ఇక్కడ కూర్చొని. ఈ రోజు మాకు గత పదమూడు నెలలుగా ఈ సమస్య ఉంది. అందరి దగ్గరికి వెళ్ళాము మేము, ప్రతి మినిస్టర్ ని కలిసాము, అందరూ సానుకూలంగానే మాకు స్పందించారు. ఇప్పుడు వచ్చిన హెల్త్ మినిస్టర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి అసలు కౌన్సిల్ స్టార్ట్ అయిన మొట్టమొదటి సమస్య సాల్వ్ చేయాలనుకున్నది కూడా మీదేనమ్మా అని కూడా మాకు చెప్పారు. చైర్మన్ గారు కానీ కౌన్సిల్ మెంబర్స్ కానీ అందరూ మాకు చాలా సానుకూలంగా ఉన్నారు. మాకు సహాయం చేస్తాము అని ప్రతి ఒక్కరు హామీ ఇస్తున్నారు. కానీ పదమూడు నెలల నుంచి ఈ సమస్య సమస్యగానే ఉండిపోయింది. కేవలం ఒక వ్యక్తి అయినా రిజిస్టర్ గారు వాళ్ళు నేను చెయ్యను అని చెప్తూ అని డైరెక్ట్ గా మాకే చెప్తున్నారు, నేను చెయ్యను అని. కనీసం ఆయన ఏ రూల్స్ ప్రకారం మెడికల్ గ్రాడ్యుయేట్స్ వివిధ రకాల దేశాల్లో చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఇక్కడ ఎవరు డబ్బులు ఎక్కువ వెళ్ళి చదువుకోలేదు. చదువుకోవాలన్న ఆశ ఉండి ఇక్కడ చదువు కొనుక్కోలేక ఆ ఆశ చావక వెళ్ళిన వాళ్ళమే, అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళమే. కాబట్టి మాకు అందరూ ఉండి మాతో పాటు మాకు న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Chaitanya, నేను చిత్తూరు నుంచి వచ్చాను. ఇక్కడ మేము ఎందుకు వచ్చామంటే అండి, కోవిడ్ పాండమిక్ అనేది ప్రపంచంలో అన్ని కంట్రీస్ కి అన్ని రాష్ట్రాలకి కూడా వచ్చిందండి. అదేదో ఓన్లీ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఆన్లైన్ లో చదివారు అన్నట్లు రిజిస్ట్రార్ గారు ఫీల్ అవుతున్నారు. ఇండియాలో ఉన్న ఇండియన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ కూడా ఒక సంవత్సరం పాటు చదువులు ఆన్లైన్ లోనే చదివారు. ఆ దాన్ని ఆ ఒక సంవత్సరం వాళ్ళు చదివిన ఆన్లైన్ చదువుని గుర్తిస్తూ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళే అధికారికంగా కూడా దాన్ని వ్యాలిడేట్ చేస్తూ జీవో కూడా ఇచ్చారు, ఎన్ఎంసి కూడా ఇచ్చారు, అందరూ కూడా దాన్ని రికగ్నైజ్ చేశారు. అలాగే ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అయిన మేము ఆన్లైన్ లో చదివిన దానికోసం ఎన్ఎంసి మాకు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే, తిరిగి వెళ్ళి ఎవరైనా వాళ్ళ మదర్ యూనివర్సిటీలో కాంపెన్సేట్ చేసి ఉంటే వాళ్ళందరూ కూడా ఆఫ్లైన్ లో చదివిన విద్యార్థుల్లాగే ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ తోనే పర్మనెంట్ రిజిస్ట్రేషన్లు ఇవ్వాలనేది ఎన్ఎంసి యొక్క గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ ని రిజిస్ట్రార్ గారు పట్టించుకోవడం లేదు. మీ ఆన్లైన్ డ్యూరేషన్ ఎంత ఉంది ఇంత ఉంది అని ఒక్కటే చెప్తూ మాకు రెండేళ్లు మూడేళ్ళు ఇంటర్న్షిప్స్ అనేది అలాట్ చేస్తున్నారు. ఎవరైతే తిరిగి వెళ్ళలేదో, వాళ్ళ కంప్లీట్ గ్రాడ్యుయేషన్ కూడా ఆన్లైన్ లో జరిగిందో వాళ్ళందరూ టూ త్రీ ఇయర్స్ చేయడానికి ఇప్పటికీ రెడీగా ఉన్నారు మా వాళ్ళు ఎఫ్ఎన్జీస్ కూడా. ఎవరైతే తిరిగి వెళ్ళి కాంపెన్సేట్ చేశారో వాళ్ళు మాత్రమే ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ప్రకారం మేము వన్ ఇయర్ చేయాలి అని అడుగుతున్నారు. కానీ రిజిస్ట్రార్ గారు ఆన్లైన్ డ్యూరేషన్ చూపిస్తున్నారు. ఇప్పుడు ఆన్లైన్ లో జరిగింది అనేది గతాన్ని ఎవరు మార్చలేరు. కానీ మేము ఆఫ్లైన్ తిరిగి వెళ్ళాం కాబట్టి ఆ ఆన్లైన్ ఆన్లైన్ డ్యూరేషన్ ని కాంపెన్సేట్
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ వారాహి నవరాత్రుల ప్రత్యేక పూజలు. శ్రీ వారాహి మాతను సప్త మాతృకల్లో మరియు దశ మహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. శ్రీ వారాహి అమ్మవారిని పూజించటం వలన ప్రతికూలత, చెడు దృష్టి, అనారోగ్యం, ప్రమాదాలు మరియు చెడు కర్మల నుండి ఉపశమనం అందిస్తుంది. శ్రీ అమ్మవారు సస్యదేవతగా కూడా కొనియాడుచున్నారు. శుక్రవారం ఉదయం పూర్ణాహుతి, వారాహి నవరాత్రి ఉత్సవాల సమాప్తి కార్యక్రమం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సీనా నాయక్ తెలిపారు.
ఓం ఓం తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం మహాదేవ మనోధిపతి బ్రహ్మ శివో మే అస్తు ఓం యో వేదాలోత్ర ప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతినస్య యత్పరస్య మహేశ్వరః ఆవాహితాభ్య సర్వాభ్యో దేవతాభ్యో సర్వేభ్యో దేవేభ్యో వారాహి ప్రదేవతాయ మహాదివ్య పాదాంజయో వేదోక్తమందివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. మాతృరూపేణ అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా క్షమస్వ పరమేశ్వరి. అపరాధ ప్రార్థన క్షమాపణ అనేకానేక కోటి నమస్కారాలు సమర్పయామి.
విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు సొంత నిధులతో పదవ తరగతిలో ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించిన పేద విద్యార్థినికి ఐదు వేల రూపాయలు మరియు క్యాన్సర్ తో బాధపడుతున్న చికిత్స పొందుతున్న మహిళకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. మంగళవారం ఉదయం సెంట్రల్ నియోజకవర్గంలోని అరవయో division Bombay colony G block నందు అమ్మ ప్రేమ ఆదరణ సంస్థ నందు అమ్మ ప్రేమ ఆదరణ సంస్థ ఫౌండేషన్ కోవాడ వెంకట నారాయణ గారికి అరవై ఆరవ జయంతి సందర్భంగా ప్రభుత్వం విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు చేతుల మీదుగా పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు మరియు క్యాన్సర్ బాధితులకు చికిత్స నిమిత్తం నగదు అందజేయడం జరిగింది.
నారాయణ గారు జోహార్, కేవీ నారాయణ నారాయణ గారు జోహార్.
ప్రియతమ నేత మధ్య నియోజకవర్గ ఈ రోజు వెంటనే సారు
ఇక్కడ
నువ్వు గవర్నమెంట్
ఎవరు మీ అమ్మ ఎవరు? పదమూడు వేలు పదమూడు వేలు వచ్చిందా? నేను నీకు కూడా ఫిఫ్టీ ఇస్తాను. అర్థమైందా? చదువుకో, బాగా కష్టపడి చదువు.
ఫాతిమా
మీ అమ్మ వంట చేసి పెంచుతుంది నేను. చదువుకోండి బాగా. ఏమైంది మరి, ఎక్కడ చూపిస్తున్నావు? ఏమైనా అవసరం అయితే నా దగ్గర రామ్మా. ట్రీట్మెంట్ పరంగా ఏదైనా సహాయం కావాలి.
చంద్రశేఖర్ వాళ్ళ మదర్ వచ్చారండి.
తీసుకెళ్ళండి. మూడు వేల పింఛన్ రావట్లేదమ్మా. నాలుగు వేలు ఇచ్చారా పొద్దున్నే? పట్టుకో. ఏం నిలబడి
చాలా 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 సంతోషం.
మన ట్రైనింగ్ క్యాంప్ పెడుతున్నప్పుడు మన ఆఫీసులో పన్నెండు క్లాసులు
చిన్న చిరు సత్కారం సార్ గారికి.
సింగిల్ ఉమెన్ ఏం కావాలి?
అది ఒంటరి మహిళ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటాను.
గత పదిహేను సంవత్సరాల కిందట ఇక్కడ అమ్మ ప్రేమ ఆదరణ సంస్థ అని చెప్పి మరి వృద్ధుల కోసం, నీడలేని వారి కోసం ఇక్కడ ఈ సేవా సంస్థని పెట్టి దీంట్లో అనేక మంది పదిహేను సంవత్సరాలుగా ఆశ్రయం ఇచ్చి వాళ్ళకి దాతల సహకారంతో అన్ని సదుపాయాలు, వాళ్ళకి భోజనం, టిఫిను, అలాగే రాత్రిపూట భోజనం, అట్లాగే బట్టలు, ఇంకా అనేక కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు అమ్మ ప్రేమ ఆదరణ చేయటం అనేది నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నా. అనేక సార్లు నేను ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నా. అలాగే నా పుట్టినరోజులకి, మా పిల్లల పుట్టినరోజులు కూడా ఈ అమ్మ ప్రేమ ఆదరణలో అందరికీ కూడా భోజనం పెట్టాం. అన్ని రకాలుగా అండగా ఉన్నాం. నేను మళ్ళా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మళ్ళా చెప్తా ఉన్నాం, ఈ అమ్మ ప్రేమ ఆదరణ సంస్థకి అండగా ఉంటా. ఖచ్చితంగా వీళ్ళకి ఎటువంటి సదుపాయాలు, ఎటువంటి ప్రభుత్వ సహాయం, అలాగే శాసనసభ్యుడి సహాయం కావాలన్నా అందుబాటులో ఉండి అండగా ఉంటాను. ఎందుకంటే ఒక మంచి సంస్థ, ఒక మంచి కాజు కోసం ఆ రోజు నారాయణ.
గారు ఏ ఉద్దేశంతో అయితే
కృష్ణా జిల్లా గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో డాక్టర్స్ డే ఘనంగా నిర్వహించారు. ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఇందిరాదేవి అన్నారు. ఆమె మాట్లాడుతూ మానవ సేవ మాధవ సేవ, ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను తీసుకోవాలని, చుట్టూ ఉన్న ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రభుత్వ హాస్పిటల్స్ అప్పట్లా లేవని, అత్యాధునిక సౌకర్యాలతో ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందని, నైపుణ్యం కలిగిన వైద్య సిబ్బంది వైద్య సేవలు అందిస్తున్నారని, వైద్య సేవలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను doctor Indiradevi, medical superintendent, area hospital, Gudivada. ఈ రోజున జనవరి జూలై ఫస్ట్ మనకి international doctors day. July ఫస్ట్న international doctors day మనం ఎందుకు జరుపుకుంటామంటే, శ్రీ బిధాన్ చంద్రరాయ్ అనే ఒక ఫిజిషియన్ మనకి ఆ ఈ వైద్య వృత్తికి, అలాగే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ అనేది స్థాపించడానికి, అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ స్థాపించడానికి, అలాగే ఈ వైద్య వృత్తిలోనే చాలా ఆ స్థాయికి పెంచిన ఆయన యొక్క జన్మదినాన్ని, అలాగే ఆ దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన రోజు కూడా జూలై ఫస్ట్ డే అవుతుంది. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క బర్త్డేని ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ డాక్టర్స్ డేగా చేసుకుంటానికి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించింది. సో ఈ రోజున ఒక వైద్యుల యొక్క ప్రాముఖ్యత, వారు వైద్య సేవలు అందించే విధానం, వాళ్ళకి మనకి ఆ ఎంకరేజ్ చేస్తూ, వైద్యులని ఎంకరేజ్ చేస్తూ, వారి యొక్క వృత్తిని, వారి యొక్క వైద్య సేవల్ని మనం కొనియాడుతూ, వాళ్ళని యొక్క ఆ వైద్యులు వైద్య వృత్తికి అంటే సేవలు అందించే విధానానికి వాళ్ళని పొగుడుతూ, అలాగే ఈ మిగతా పేషెంట్స్ కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యం పైన అవగాహన కల్పించే విధంగాను, మంచి ఆరోగ్యపు అలవాట్లు, అలాగే జీవన శైలి, అలాగే మంచి ఆహారపు అలవాట్లని, అలాగే పరిసరాల పరిశుభ్రత, ఇవన్నీ కూడా మన యొక్క ఆరోగ్యాన్ని పెంచే విధంగాను, అలాగే ఆరోగ్యమే మహాభాగ్యము, సొసైటీ అందరూ ఆరోగ్యంగా ఉంటే సొసైటీ బాగుంటుంది, సమాజం బాగుంటే మన దేశాభివృద్ధికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఈ ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్స్ ని పొగడటంతో పాటుగా పేషెంట్ల యొక్క ఆరోగ్య పరిస్థితి ఎందు కూడా వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా కూడా ఈ జూలై ఫస్ట్ ని మనం చక్కగా వినియోగించుకోవచ్చు. అలాగే ఆ మనకి సో అందుకని once again International Doctors Day. ప్రజలందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. అందరూ మంచి ఆహారపు అలవాట్లు, జీవన శైలి, ఎక్సర్సైజ్ చేయటము ఆ ద్వారా మనం ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.